హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి. బొట్టు పెట్టి పూలు చుట్టి పచ్చగాజులేసేము, చీర పెట్టి సారె పెట్టి శ్రీమంతము చేసేము. బొట్టు పెట్టి పూలు చుట్టి పచ్చగాజులేసేము, చీర పెట్టి సారె పెట్టి శ్రీమంతము చేసేము. అత్తరు నీకే చల్లాము, గంధము నీకే పూసాము, అక్షింతలతో నీకాశీర్వాదము ఇచ్చెదమోయమ్మా. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి. నెలలు నీకు నిండునమ్మా బంగారు బొమ్మ, కడుపులోన నీ బిడ్డ తన్నేను ఓయమ్మ. నెలలు నీకు నిండేనమ్మా బంగారు ఓ బొమ్మ, కడుపులోన నీ బిడ్డ తన్నేను లేవమ్మ. ఉలిక్కి పడకే చిట్టెమ్మ, నివ్వెరపోకే చిలకమ్మ, ఐదు నెలలాగి పుడతాడే పండంటి బిడ్డ. హారతులియ్యగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి. ముద్దులొలుకు పోసి నవ్వుల చిట్టి పాప కావాలా, ఇల్లు పీకి పందిరేసే బుజ్జి బాబు కావాలా. ముద్దులొలుకు బోసి నవ్వుల చిట్టి పాప కావాలా, ఇల్లు పీకి పందిరేసే బుజ్జి బాబు కావాలా. సిగ్గుపడకే ఓ బొమ్మ, సమాధానమే చెప్పమ్మా, ఏదో ఒకటి నువ్వు చెప్పకపోతే ఊరుకుంటామా. హారతులియ్యగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి. శ్రీరాముడంతటి వాడే నీ కడుపున పుట్టాలి, శ్రీకృష్ణుడంతటి వాడై పేరు నీకు తేవాలి. శ్రీరాముడంతటి వాడే నీ కడుపున పుట్టాలి, శ్రీకృష్ణుడంతటి వాడై నీకు పేరు తేవాలి. దేవతలారా రారండి, శ్రీమంతాలే చూడండి, చల్లా చల్లాని దీవెనలన్నీ ఇచ్చి వెళ్ళండి. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల పుత్తడి బొమ్మ తల్లవుతోందండి.